Hello friends, welcome back. Simple, healthy and new recipes మీ Andhra fusionలో మీకోసం. నోట్లో పెట్టుకుంటే అమృతంలాగా కరిగిపోతుంది రెసిపీ. మీరు బేసిక్ ఇంగ్రీడియంట్స్ ఇంట్లో మీకు ఏమైతే బేసిక్ ఉంటాయో ఆ ఇంగ్రీడియంట్స్తో చేసే రెసిపీ అండి ఇది. అండ్ సూపర్ ఫాస్టెస్ట్, మీకు స్వీట్ తినాలి అన్నప్పుడు చిటికలో అయిపోయే రెసిపీ ఇది. ఎక్కువ కష్టపడక్కర్లేదు, ఈజీగా ఎవరన్నా బిగినర్స్ కూడా, చిన్నపిల్లలు కూడా చేసేయచ్చు ఈ రెసిపీ, అంత ఈజీగా ఉంటుంది. Bread halwa double ka meeta. మీకు దీని ఇంగ్రీడియంట్స్ ఏంటంటే బ్రెడ్ స్లైసెస్ ఇలా తీసుకుంటున్నానండి నేను. తొమ్మిది బ్రెడ్ బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను ఇక్కడ. మీరు ఏ బ్రెడ్ అన్నా తీసుకోవచ్చండి, వైట్ బ్రెడ్ కానీ, వీట్ అది హెల్దీ కాదు, వైట్ బ్రెడ్ ఇది తీసుకుని ఇలాగ ఎడ్జెస్ తీసేసుకోవాలి. దీనికి ఆ బ్రౌన్ ఎడ్జెస్ ఉంటాయి కదా, తీసేసుకుని మీరు ఎలాగన్నా పీసులు చేసుకోవచ్చు దీన్ని, ప్రాబ్లం లేదు. మీకు ఇలాగే పద్ధతిగా చేయాలని రూల్ ఏం లేదు, మీరు బ్రెడ్ని ఎలా చేసుకుంటే అలా చేసుకోండి, జస్ట్ ఆ ఎడ్జెస్ తీస్తే చాలు. అండ్ ఒక ప్యాన్ తీసుకుని దీంట్లో గీ అండ్ ఆయిల్ రెండు వేసుకుంటున్నాను నేను, హాఫ్ గీ హాఫ్ ఆయిల్. మీకు బ్రెడ్ ఏంటంటే చాలా గీ ఎక్కువ పట్టేస్తుందండి. సో మీ ఇష్టం, it's up to you. మీరు పూర్తిగా గీ అన్నా వాడుకోవచ్చు, పూర్తిగా ఆయిల్ అన్నా వేసుకోవచ్చు. బట్ రెండిట్ల కాంబినేషన్లో వేస్తున్నాను. టేస్ట్ అయితే సేమ్గా ఉంటుంది, మీకు ఏమి పెద్ద డిఫరెన్స్ ఉండదు. సో ఇలా బ్రెడ్ అంతా వేసేసాను నేను. ఆ గీ అండ్ ఆయిల్ కాంబినేషన్లో ఇలా బ్రెడ్ వేసేసి దీన్ని నేను లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపించుకోవాలండి. బ్రెడ్ అంతా ఇలాగ బేసిక్గా పరిచేసుకోండి ఆ నెయ్యి నూనెలో ఇలా పరిచేసుకుని మీకు లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఇది వేగుతూనే ఉండాలి. మీకు దగ్గర దగ్గర ఒక పది నిమిషాలు పడుతుంది. మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవచ్చండి, ఇదేమి స్లో ఫ్లేమ్లో అవసరం లేదు. కానీ పక్కనే ఉండండి, స్టవ్ దగ్గరే ఉండి వేయించుకోండి, ఎందుకంటే పక్కకి వెళ్తే మళ్ళీ మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలాగా చూసారు కదా ఎలా వేగుతుందో బ్రెడ్, క్రంచీ క్రంచీగా అయిపోతుందండి. That's fine. ఇది మీరు చాలామంది డీప్ ఫ్రై చేస్తారు, అవసరం లేదు, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఒకసారి ఇలా వేగిపోయిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఒకసారి ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత సేమ్ ఇదే ప్యాన్లో మీరు ఇప్పుడు షుగర్ పాకం పట్టాలి. అంటే పాకం అని నేను అనను, జస్ట్ షుగర్ని మెల్ట్ చేస్తే సరిపోతుంది. సేమ్ కప్, ఒక కప్పు అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ షుగర్ తీసుకున్నాను ఇక్కడ నేను. తొమ్మిది సై స్లైసెస్ బ్రెడ్కి టూ ఫిఫ్టీ గ్రామ్స్ షుగర్ తీసుకున్నాను అండ్ వన్ కప్ వాటర్ పోసేసాను. దీనికి మనం పాకాలు ఏమీ పట్టాల్సిన లేదు, జస్ట్ షుగర్ మెల్ట్ అయితే చాలు మీకు, అంతే.
ఇలా బాగా షుగర్ మెల్ట్ అయిపోవాలి కంప్లీట్గా. ఆ వాటర్లో మీకు మెల్ట్ అయిపోవాలి. మెల్ట్ అయిపోయి ఆ జిగురు తెలిస్తే చాలు మీకు. నేను కొంచెం దానికి ఒక్క టూ మినిట్స్ దీన్ని బాయిల్ అవ్వనివ్వండి. ఈ వాటర్ని ఇలాగా ఒక టూ మినిట్స్ బాయిల్ అయితే సరిపోతుంది. చూసారు కదా, ఇలా బాయిల్ అయిన తర్వాత దీంట్లో ఒక అర టీ స్పూను యాలకుల పొడి వేసుకోండి. మళ్ళీ ఈ వాటర్ని అంతా ఇలాగా బాగా కలిపేసుకోండి. కలిపేసుకుని చూసారు కదా, అలా జస్ట్ బాయిల్ అయిందంతే వాటర్ అంతా. ఈ షుగర్ వాటరు కొంచెం జిగురు జిగురుగా ఉంటే చాలు మీకు. ఇప్పుడు నేను పక్కన పెట్టుకున్నాను కదా బ్రెడ్ అంతా దీంట్లో వేసేసుకోండి. ఇప్పుడు ఈ బ్రెడ్ మొత్తం ఆ షుగర్ సిరప్ మొత్తం పీల్చేసేయాలండి. మొత్తం అంతా మీరు ఏదైతే ఆ షుగర్ సిరప్ ఉందో మొత్తం అంతా ఈ బ్రెడ్లోకి పీల్చేసుకోవాలి అలాగా. సో ఇది దగ్గర దగ్గర ఒక పది నిమిషాలు మీకు పడుతుంది. సో ఒక నిమిషం అటు ఇటు అయినా కూడా పది నిమిషాలు పడుతుంది. సో ఒకసారి అది అయ్యే లోపల మనం ఈ లోపల డ్రై ఫ్రూట్స్ మనకి మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ దీంట్లో యాడ్ చేసుకోవచ్చండి. ఇవే వేయాలి అని రూల్ లేదు. నేనైతే జీడిపప్పు కిస్మిస్లు వేసుకుంటున్నాను ఇక్కడ. మీ దగ్గర ఎనీ డ్రై ఫ్రూట్స్, వాల్నట్స్ కానీ పిస్తాషియో కానీ ఏదన్నా మీరు వేసుకోవచ్చు. నా దగ్గర ఇవి రెండు ఉన్నాయని వేసుకున్నాను. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు నేతిలో వేయించుకోండి. దీన్ని వేయించుకుని ఇది కూడా పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మళ్ళీ బ్యాక్ మనం బ్రెడ్కి వచ్చేద్దాము. ఇది చూడండి స్లోగా పీల్చుకుంటుంది. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టే వేయించేయండి ఇలాగా. మీరేం స్లో ఫ్లేమ్ అవసరం లేదు, మీడియం ఫ్లేమ్లోనే చేస్తున్నాను నేనంతా ఇది. సో మధ్య మధ్యలో ఏంటంటే ఈ బ్రెడ్ని ఇలాగా మెత్తగా అవుతుంది కదా, ఇలాగ చిదిమేసుకోండి. మీ గరిటతోటి జస్ట్ ఇలాగా పీసులు పీసుల కింద చిదిమేసుకోండి. ఎందుకంటే ఫైనల్గా ఇది పేస్టే అవ్వాలండి. సో అందుకే అన్నాను బ్రెడ్ని కట్ చేసుకునేటప్పుడు మీరు ఏమి పద్ధతిగా కట్ చేయటాలు అలా ఏం అవసరం లేదు. మీరు ఏదన్నా స్లైసెస్ కట్ చేసుకుంటే సరిపోతుంది. జస్ట్ మనకి ఏంటంటే ఆ బ్రౌన్ పార్ట్ చుట్టూ ఉంటుంది కదా, అది వేస్తే బాగోదు టేస్ట్. సో అది తీసేసి వేసుకుంటే చాలు. మీరు ఫాస్ట్గా అయిపో వేగిపోవటానికి పీసెస్ చేసుకుంటున్నాం అంతే బ్రెడ్ని. సో ఇలా చూసారా, బాగా పేస్ట్ అయిపోతుంది. షుగర్ సిరప్ మొత్తం స్లోగా పడతా ఉంది బ్రెడ్కి. ఒక్కసారి ఇలా బ్రెడ్ షుగర్ కంప్లీట్గా పీల్ చేసుకున్న తర్వాత షుగర్ సిరప్ని ఇలా అయిపోతుందండి, కొంచెం గట్టిపడిపోతుంది. ఇది అగైన్ ప్రొసీజర్ ఒక పది నిమిషాలు పడుతుంది మీకు. ఇప్పుడు ఇలా గట్టిపడిపోయిన తర్వాత దీంట్లో ఒక అరకప్పు పాలు పోయండి. పాలు పోసేసుకుని బాగా దీన్ని కలిపేసుకోండి. పాలు బ్రెడ్ మిక్చరు మిక్స్ అయిపోయేటట్టు బాగా కలిపేసుకోండి.
మీకు ఇలా పాలు పోసిన తర్వాత మీకు ఎంతో టైం పట్టదండి. స్లో ఈ పాలు పోసిన తర్వాత కూడా మీరు మీడియం ఫ్లేమ్లోనే నేను చేస్తున్నాను ఇదంతా, నేనేం స్లో అయితే పెట్టలేదు. సో నేను మీడియం ఫ్లేమ్లోనే మొత్తం త్రూ అవుట్ ఇది మీడియం ఫ్లేమ్లోనే చేస్తున్నాను బ్రెడ్ హల్వాని. ఇలా బాగా తిప్పేసుకోండి, పాలంతా బాగా మిక్స్ అయిపోవాలన్నమాట బ్రెడ్కి. ఒక్కసారి ఇలా మిక్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లో మీరు పక్కన పెట్టుకున్నారు కదా డ్రై ఫ్రూట్స్, అవి రోస్ట్ చేసినవి వేసేసేయండి. ఆ నెయ్యితో నెయ్యితోనే వేసేసేయండి. ఆ నెయ్యి ఆ డ్రై ఫ్రూట్స్ బాగా అబ్జార్బ్ అయ్యి ఈ బ్రెడ్ హల్వాలోకి టేస్ట్ అసలు సూపర్ టేస్టీగా ఉంటుందండి. అసలు చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం అమేజింగ్గా. ట్రై చేసి మీరు కూడా నాకు ఫీడ్బ్యాక్ కమెంట్స్లో పెట్టండి. ఈరోజే ట్రై చేయండి, ఎందుకంటే ఇది బేసిక్ ఇంగ్రీడియంట్స్, మీరు ఇంట్లో ఉన్న వాటితోనే ట్రై చేయొచ్చు. Thank you very much for watching my video అండి.